పంచకృత్యాది వివరణము. శివోక్తమంతా శిరోధార్యంగా గ్రహించారు శ్రీపతి విధాతలు. అనంతరం పంచకృత్యముల గురించి వివరించమని కోరారు శివుణ్ణి. ఆయన ఇలా చెప్పసాగారు. ఈ సంసారం తామర తంపరగా పెంపొందడమే సృష్టి అనబడుతుంది. అలా పెరిగే సృష్టిని క్రమశిక్షణలో ఉంచి అక్రమాల నుంచి రక్షించడమే స్థితిగా చెప్పబడుతుంది. ఏ తత్సమస్త ప్రపంచం యొక్క స్థూల రూపాన్ని విభజించి సూక్ష్మ రూపంగా మార్చడమే సంహారం. సూక్ష్మీకరించబడిన దాన్ని పునఃసృష్టి వరకు పరిరక్షించడం తిరోభావం అంటారు. శివారాధనా పరులైన జీవులందరినీ బంధ విముక్తులను చేయడం అనుగ్రహం అనబడుతుంది. సృష్టి, స్థితి, సంహార తిరోభావములు ప్రపంచ సంబంధితాలు కాగా కడపటిదైన అనుగ్రహం మాత్రం కేవలం శివునకు మాత్రమే సాధ్యమైనది. భూమి నుంచే సమస్తము పుడతాయి. నీటి వలననే అన్నీ పెరుగుతాయి. తేజస్సు వలన హరించబడతాయి. వాయువు కారణంగా మరుగవుతాయి. ఆకాశమే సత్యమవుతుంది. అంటే శివస్వరూపం కలిగినది అవుతుంది. ఈ 5 కార్యాల నిర్వహణార్థమే నేను పంచముఖుడనుగా ఉన్నాను. గతంలో మీరు గొప్ప తపస్సు చేసి నా అనుగ్రహం వల్ల ఒకరు సృష్టిని మరొకరు స్థితిని నెరవేర్చే శక్తిని పొందారు. సంహార తిరోభావాలు రెండు రుద్ర మహేశ్వరుల సొంతం చేయబడ్డాయి. ఐదవది అయిన అనుగ్రహం సర్వాతీతుడనైన నేనొక్కని మాత్రమే దయచేయగలను. రుద్రమహేశ్వరులు నిరహంకారులే ఉన్నందువల్ల వాహన ఆసన వేషాదులన్నిటా నాకు ఇతరంగా కాని రూపంలో అలరారుతున్నారు. మీరు మాత్రం అహంభావులై నన్ను విస్మరించడం వల్ల నావిగాని రూపాలు పొందినవారై అవివేకులై అఖిలాధిపత్యం కోసం ఇలా కుమ్ములాడుకున్నారు. మరెప్పుడు ఇలా జరగకుండా ఉండేందుకు మీకు నాయందు నిత్యం నిష్ట కలగడానికి గాను ఇదిగో ప్రణవ పంచాక్షర మంత్రాన్ని ఇస్తున్నాను, స్వీకరించండి. ప్రణవం శివశక్తులను రెండింటినీ బోధిస్తుంది. అందులో నుంచే పంచాక్షరి ప్రవహిస్తుంది. పంచాక్షరి నుంచి త్రిపాద గాయత్రి, అందులోంచి సర్వవేద సారస్వతం ఆవిర్భవించాయి. మంత్రాలు ఉత్పన్నమయ్యాయి. ఒక్కొక్క మంత్రారాధన వల్ల దానికి చెందిన వాంఛలు మాత్రమే పరిపూర్ణమవుతాయి. అన్ని మంత్రాలు కూడా భోగప్రదాలే. పంచాక్షరి మంత్రం ఒక్కటే భోగాలతో పాటు మోక్షాన్ని కూడా ప్రసాదించగల ఏకైక మంత్రం. ఇలా చెప్పి బ్రహ్మను విష్ణువును ఉత్తరముఖంగా కూర్చోపెట్టి వారి కుడి చెవులలో పంచాక్షరిని ఉపదేశించాడు. తదనంతరం వారి కోరికపై సమస్తమైన యంత్రతంత్రాలని మంత్రాలని కూడా అనుగ్రహించాడు. సమస్త వాజ్మయాన్ని స్వీకరించిన అనంతరం విధి విష్ణువులు వృషాకపిని గురుస్థానంలో ఉంచి ఆరాధించారు. గురుదక్షిణగా తమ ఆత్మలనే సమర్పించుకున్నారు.
ఓ మునీంద్రులారా, ఆర్ద్ర నక్షత్రయుక్తమైన చతుర్దశి నాడు శివ పంచాక్షరి జపం అఖండమైన సత్ఫలితాలనిస్తుంది. శివారాధనను మించిన పుణ్యం లేదు. అందున శివుని మూర్తిత్వం కన్నా లింగారాధనే శ్రేష్టమైనది. ఒక్క శివలింగాన్నైనా వైదిక విధానంతో స్వహస్తాలతో చేతి మీదుగా గాని సద్విప్రుల చేతి మీదుగా గాని లింగ ప్రతిష్టాపన చేయవచ్చు. ప్రతిష్ఠితమైన లింగాన్ని నిత్యం షోడశోపచారాలతో సేవించే వారికి శివపదం తథ్యం.
ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఇలాంటి పవిత్రమైన పురాణ కథలు మీరు మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే భక్తిభావంతో ఈ కథను ఆస్వాదించారా? మరిన్ని శివ కథలు వినాలంటే ఇప్పుడే మా కుటుంబంలో చేరండి. మీ అభిప్రాయాలు మాకు చాలా అమూల్యమైనవి.